మన వంశం పరువు తీసావు కదరా భ్రష్టుడా, రాష్ట్రుడా. అసలు ఇట్టా ఎలా చెయ్యాలనిపించిందిరా నీకు? రేపు మనం కులంలో పుట్టి ఇలా చేస్తే ఏమన్నా అనుకుంటారు అనేది కూడా లేకుండా చేసావు కదరా. పెళ్లికి అంత తొందర ఏమొచ్చిందిరా? నేను చేస్తాను అన్నాను కదరా. ఇప్పుడు జనంలో పోయి ఎలా తిరగాలి, ఎలా బతకాలి? ఛీ కులభ్రష్టుడా, నా కళ్ళ ముందు కనపడబాకురా, వెళ్ళిపో.
ఏంటండి?
నాన్నగారు ఉన్నారండి?
ఆ, ఉన్నారు. నాన్నగారు, నాన్నగారు రండి, మీరు రండి. నాన్నగారితో మాట్లాడండి, గుడికి వెళ్ళే టైం అయింది.
సరే.
ఆ? నువ్వా? కూర్చో. ఏంటి సంగతి చెప్పు.
మా అమ్మాయిని కాపురానికి పంపిద్దామని మీ దగ్గరికి అడిగిపోదామని వచ్చా అయ్యగారు. ముహూర్తం చూసి చెప్పండి ఎప్పుడు పంపించాలో.
సరే చూసి చెప్తాను. ఈ నెల ఇరవై మూడవ తేదీ దశమి ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మంచి ముహూర్తం ఉంది. ఆ టైంలో తీసుకెళ్ళండి, అంతా శుభం జరుగుతుంది. రాసి ఇమ్మంటావా, గుర్తుంటదా?
గుర్తుంటుందిలే అయ్యగారు.
సరే, ఇరవై మూడవ తారీఖు ఉదయం, సరేనా?
సరే. ఇరవై మూడు. సరే అయ్యగారు.
సరే వెళ్ళరా.
నమస్కారం అయ్యగారు.
కూర్చోండి. ఏ పని మీద వచ్చారు?
షాప్ ఒకటి ఓపెన్ చేద్దాం అనుకుంటున్నామండి.
ఆహా, మంచిది, శుభం.
Thank you. దాని గురించి ఏంటంటే ముహూర్తం ఒకటి మీ దగ్గర తీసుకుని వెళ్దాము.
ఓకే,
మా బంధువులు ఫ్రెండ్స్ అందరు కూడా మీ చేత ఓపెన్ చేస్తే బాగుంటుందని చెప్పారు.
పని మంచిది, అదే శుభం కలుగాక.
అందుకని మీ దగ్గరికి వచ్చాము.
అది ఆ అయితే ఏం పేరు మీద?
అప్పారావు అండి.
అప్పారావు గారు. అబ్బా, ఎంత బాగా గుర్తు చేశారండి. మా గురువు గారి పేరు కూడా అప్పారావు గారే.
ఓకే.
అసలు నాకు విద్య నేర్పిన ఆయన కూడా. ఓకే సరే, ఏ షాప్ పెడదాం అనుకుంటున్నారు?
మొబైల్ షాప్ అండి.
Mobile shop.
అవును,
మొబైల్ షాపు అంటే చాలా ఉన్నాయి కదా సార్ మొబైల్ షాపులు, మళ్ళీ అదే ఆలోచన ఎందుకు చేసినట్టు?
చాలా మొబైల్ షాప్స్ ఉన్నాయండి, కానీ వాళ్ళు కొత్తవి మాత్రం అమ్ముతారు. మన షాప్లో ఏంటంటే పాతవి ఎక్స్చేంజ్ చేసుకొని కొత్త మొబైల్స్ ఇవ్వడం జరుగుతుంది తక్కువ రేటుకి.
చాలా మంచి ఆలోచన చేశారు సార్.
ఓకే.
ఓకే సరే, చూసి చెప్తాను, ఒక్క నిమిషం.
సరే, ఈ నెల ముప్పయో తారీఖు
హ్మ్.
దశమి, ఆ ఆదివారం రోజు మంచిది ఉంది.
అయ్యగారు.
ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు ముహూర్తం మంచిది ఉంది మీ పేరు మీద.
ఓకే. ఓకే.
అయితే ఆ రోజు ఏడు ముప్పై నిమిషాల కల్లా కొబ్బరికాయ కొట్టి ప్రారంభోత్సవం చేసుకోండి, సరేనా?
అలాగా? అలాగే. అలాగే.
ఓకే.
ఈ షాప్ ఓపెనింగ్‌కి తమరిని కూడా పిలుద్దామని అనుకుంటున్నాను.
నేను ఇప్పుడు బయటికి రావట్లేదయ్యా అసలు వాస్తవంగా చెప్పాలంటే. ఇప్పుడు బయటకు వచ్చి ప్రారంభోత్సవాలు చేసి ఇవన్నీ మానుకున్నాను. ఇంక ఇంట్లో మా పెద్ద అబ్బాయి ఉన్నాడు కదా, ఇంక వాడినే పంపిస్తున్నాను. వాడు వస్తాడు, ఇబ్బంది ఏమి లేదు.
ఓకే.
నేను వచ్చినా వాడు వచ్చినట్టే, సరేనా?
సరే అయ్యగారు. ఆ! ఉంటాను మరి.
ఓకే.
Thank నమస్కారం.
శాస్త్రి, శాస్త్రి ఇట్రా, ఇటు వచ్చి కూర్చో ఒకసారి.
నాన్నగారు. ఏంటి నాన్నగారు?
లేదురా చిన్నోడా, యాడికి వెళ్ళి వస్తున్నా?
బజార్కి వెళ్ళొస్తున్నాను నాన్నగారు.
సరే వెళ్ళు. శాస్త్రి,
నాన్నగారు.
చిన్నోడికి ఆ విజయనగరం సంబంధం చూశావు కదా, వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళు సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ కావాలని కోరుకుంటున్నాను నాన్నగారు.
సాఫ్ట్వేర్ ఎంప్లాయా? వాళ్ళందరూ జాబ్ చేసే వాళ్ళు కావాలంటున్నారు.
అవును. సరే నాన్నగారు.
అమ్మాయి శాంభవి, శాంభవి,
ఆ ఏంటి మావయ్య గారు?
ఆ పిఠాపురం సంబంధం చూశాం కదమ్మా, వాళ్ళు ఏమన్నారు? కబురు పంపలేదా?
వాళ్ళకి సాఫ్ట్వేర్ సంబంధం కావాలంట. అబ్బాయి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ ఉన్నారంట. అమెరికా కానీ కెనడా కానీ వెళ్ళు వెళ్ళే యోచన ఉండాలంట.
అందరూ అమెరికాలో సాఫ్ట్వేర్లు అంటే యాడించి దొరుకుతారు పిల్లగాళ్ళు.
చిన్నోడా, ఇటు వచ్చి కూర్చో.
నాన్నగారు
ఆ హైదరాబాదు అమ్మాయిని చూసి వచ్చాం కదా, వాళ్ళు ఏమన్నారా? కబురు కూడా చేయలేదు, ఏం మాట్లాడలేదు, చెప్పలేదు.
ఏమంటారు నాన్నగారు, వాళ్ళు మాట్లాడితే సాఫ్ట్వేర్ కావాలి, ఇంజనీరింగ్ కావాలి, ప్రభుత్వ ఉద్యోగాలు కావాలి అని అని అంటున్నారు నాన్నగారు.
ఆ.
మనం మాత్రం ఏం చేస్తాము, మీరేమో నన్ను పురోహితుని చేసి పెట్టారు. అన్నయ్య గారు ఉన్న టైంలో మీరున్న టైంలో అయితేనే సరిపోయింది. ఇప్పుడు ఈ రోజులు అలాంటి కాదు నాన్నగారు.
ఉమ్.
కాబట్టి వాళ్ళు మీరు ఈ విధంగా చేశారు కాబట్టి నాకు మాత్రం ఏమాత్రం వస్తాయి నాన్నగారు సంబంధాలు? సరైన సంబంధాలు వస్తాయా? పురోహితులు చేసి పెడితే ఏ సంబంధాలు వస్తాయి నాన్నగారు?
ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అసలు? మాకు పెళ్ళిళ్ళు కాలేదా? మా పెద్దోడికి పెళ్ళిళ్ళు కాలేదా? ఏంటో ఈ సంబంధాలు, ఏంటో ఈ సాఫ్ట్వేర్ ఏంటో.
శ్రీనివాస్ మీరా?
ఏం శ్రావణి, నువ్వు పని చేస్తున్నావు ఏంది ఇక్కడ?
ఏం చేయమంటావు శ్రీనివాస్, ఇంట్లో బాగా ఫైనాన్స్ ప్రాబ్లం, అందుకే పని చేయక తప్పట్లేదు నాకు కూడా.
శ్రావణి, మన ఇద్దరం మ్యారేజ్ చేసుకుందామా? ఎందుకంటే కాలేజ్ డేస్లో కూడా మన ఇద్దరం ఫ్రెండ్స్గా ఉన్నాము. మా ఇంట్లో కూడా నాకు సంబంధాలు చూస్తూ ఉన్నారు. కాబట్టి నేను నిన్ను చేసుకోవాలనుకుంటున్నాను. మ్యారేజ్ చేసుకుంటావా? నాన్నగారు, నాన్నగారు,
ఏందిరా మీరు చేసిన పని ఏందిరా?
నాన్నగారు, మేమిద్దరం ఇష్టపడి ఉన్నాం నాన్నగారు. మా కాలేజీలో పరిచయము.
మీరేమో పది సంవత్సరాల నుంచి సంబంధం చూస్తున్నారు, కానీ ఇంతవరకు కూడా సంబంధం కుదరలేదు నాన్నగారు. ఈ రోజుల్లో ఆడపిల్లలు దొరకటమే కష్టంగా ఉన్నారు నాన్నగారు. అలాంటి విషయంలో మనలాంటి పురోహితులకి దొరకటం చాలా కష్టం నాన్నగారు. కాబట్టి ఇలాంటి అమ్మాయిని నేను మ్యారేజ్ చేసుకోవటం అవసరమైన ఉద్దేశంతో నేను మ్యారేజ్ చేసుకున్నాను నాన్నగారు.
మన వంశం పరువు తీసావు కదరా భ్రష్టుడా, రాష్ట్రుడా. అసలు ఎట్టా ఎలా చెయ్యాలనిపించిందిరా నీకు? రేపు మనం కులంలో పుట్టి ఇలా చేస్తే ఏమన్నా అనుకుంటారు అనేది కూడా లేకుండా చేసావు కదరా. పెళ్లికి అంత తొందర ఏమొచ్చిందిరా? నేను చేస్తాను అన్నాను కదరా. ఇప్పుడు జనంలో పోయి ఎలా తిరగాలి, ఎలా బతకాలి? ఛీ కులభ్రష్టుడా, నా కళ్ళ ముందు కనపడబాకురా, వెళ్ళిపో.
ఏంట్రా, ఏంది అబ్బాయి నువ్వు చేసిన పని?
అన్నయ్య నన్ను క్షమించన్నయ్యా.
సరేగానే నాన్నగారు కోపం మీద ఉన్నారు. మీరు ఎక్కడ చోట ఉండండి ప్రజెంట్ అయితే. అన్నీ అయ్యే సర్దుకుంటే సమస్యలు నిదానంగా.
అట్లా
ఎలా నాన్నగారు, అమరన్నయ్య కనపడ్డాడు ఇందాక. హైదరాబాద్లో పురోహితం చూశాడంట. నాకు వెళ్దాం అనుకుంటున్నా, మంచి శాలరీ కూడా ఉందిరా, పిల్లల చదువులు కూడా ఇబ్బంది పడకుండా ఉంటామని అంటున్నాడు.
అలాగైతే ఎలా రా? చిన్నోడు అలా బాయ, పెద్దోడు నువ్వు కూడా ఇలా చేస్తానంటివి, ఇంకేం చేయాలి నేను చెప్పు.
కరెక్టే నాన్నగారు, పిల్లల చదువుల కోసము అమరన్నయ్య ఏంటంటే ఇక్కడ ఉంటే ఆదాయం లేదు పెద్దగా, ఇబ్బంది పడుతున్నాము, అందరం ఇబ్బంది పడుతున్నాము. అక్కడ అనుకో శాలరీ శాలరీ వస్తుంది, పిల్లల చదువులు బాగుంటాయి, ఏదైనా అరాకొరా మిగిలితే నీకు పంపిస్తాను, నీ ఆరోగ్యానికి మందులకి జాగ్రత్తగా వాడుకుంది. కానీ
సరే నీ ఇష్టం, కానీ చేసేదేముంది.
ఏం బాబాయ్ అప్పుడే టిఫిన్ అయిపోయిందా?
ఆ, అయిపోయిందయ్యా. సరే కానీ నాన్నగారిని చూసి వచ్చావయ్యా?
చూడలేదే.
అరే కాలికి దెబ్బ తగిలిందిగా అయ్యా నాన్నగారికి, కాలికి దెబ్బ తగిలిందిగా.
నాన్నగారికి ఏమైంది? అవునా?
అందులోనే అన్నయ్య గారు కూడా లేడు, హైదరాబాద్ వెళ్ళాడు. చూసిరాయ్యా.
ఓ.
ఏంటండి?
ఏం లేదు పద.
వచ్చారయ్యా.
ఎలా ఉంది నాన్న?
కొద్ది పర్లేదయ్యా, కొద్దిగా పర్లేదయ్యా,
ఉమ్, ఉమ్.
ఎలా ఉంది మావయ్య కాలు?
కొద్దిగా తగ్గిందమ్మా. చిన్నోడా, నన్ను క్షమించురా, నేను చేసింది తప్పే అమ్మా, నన్ను క్షమించమ్మా.
అలా అంటారేంటి మావయ్య గారు? మనందరం మనుషులమే. మనుషులు పుట్టాకే కులమతాలు పుట్టాయి. అలా అనొద్దు మావయ్య గారు.
చిన్నదానివైనా మంచి మాట చెప్పావమ్మా.